స్టోరీ ఇతివృత్తంతో రూపొందించిన సినిమా బాపు ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమం అంగరంగ వైభవంగా హైదరాబాద్లోని దసపల్లా హోటల్లో జరిగింది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు సన్నాహాలు దాదాపు పూర్తి చేశారు. ప్రమాణాలతో కూడిన బాపు సినిమాపై కూడా అంచనాలున్నాయి.
పలువురు ప్రముఖులు సైతం విచ్చేసి కార్యక్రమానికి నూతన శోభను కల్పించారు. సినీ ప్రముఖులు, డైరెక్టర్లు, సినిమా రంగానికి చెందిన ఇరవై నాలుగు ఫ్రేమ్స్ కు చెందిన వారు కూడా హాజరయ్యారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు కూడా హాజరైన వారిలో రాజు, భానుప్రసాద్ దయతో పాటు ఆర్ఆర్ ధ్రువన్, వాసుపిండం, ఆలయం అనిల్, శ్యామ్ కాసర్ల, శ్రీపాల్ మాచర్ల, వంశీశేఖర్, నాగస్విన్, బుచ్చిబాబు, చందు మొండేటి, సత్యదేవ్, బీన్స్, నేర్లపాక గాంధీ వంటి ప్రముఖులు కూడా ఉన్నారు.
Every one of you, you know. Uh, and I have one small request, a personal request. My wife is also here. All the chief guests that are here, I really want to take one personal photo with me and my wife standing right in the middle here. So it's going to be framed up in my house, okay? Please. So I really want you to do that for me. Thank you so much. And uh, also, of course, each and every one of uh, one of you all, without uh, uh, you know, without taking too much time. Uh, so that's my wife. That's my beautiful wife. Uh, so uh, thank you, thank you so much. And uh, uh, each and every one of you who worked uh, hard for this film, uh, they put their heart and soul out. I, I just put my money, but they put their heart and soul. And uh, <clears throat> that's how a movie becomes a movie. So thank you so much for, for everyone.
నువ్వు జీబ్రా చూసావు ఫస్ట్? ఓకే, ఇది ఒకటి. ఈ సినిమా హిట్ అవుతుందని నేను చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్న దానికి ఒక రెండు మూడు రీజన్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ రీజన్, ముప్పై ఏళ్ళుగా ఎంతో కష్టపడి ఎవరికి కనిపించకుండా దాచుకున్న మన బ్రహ్మాజీ అన్న తెల్ల జుట్టు ఈ సినిమాలో కనిపించింది. సో ఖచ్చితంగా ఈ సినిమా ఆడుతుంది, అంత న్యాచురల్గా చేశాడు అన్న. ఆ, మన పక్కింటి మనిషిలా ఆ, ఉన్నాడు అని నేను చెప్పచ్చు, ఎందుకంటే నిజంగా నా పక్కింట్లోనే ఉంటాడు ఆయన. సో పక్కింటి మనిషిలాగే ఉన్నాడు సినిమాలో. అలాగే రెండో విషయం ఏంటంటే, ఆ, నిజంగా ఈ సినిమాని తన షోల్డర్స్ పైన వేసుకొని నిజంగా ఆ, ఎంత రీచ్ తీసుకెళ్ళాలి, ఎంత తను నమ్మాడనే విషయం అర్థమైంది.
ఈ సినిమాని అంతా ప్రమోట్ చేశాడు బ్రహ్మాజీ అన్న, thank you. నువ్వెంత నమ్ముకున్నావు అర్థమైంది అన్న. అండ్ అలాగే the trailer trailer and అందరూ అన్నట్టు ఆ రా ఎమోషన్ కానీ, ఆ రూటెడ్నెస్ కానీ సినిమాలో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. సినిమా గ్యారంటీ బాగా ఆడుతుందని చాలా కాన్ఫిడెంట్ అనిపిస్తుంది. అలాగే ఇందాక యాక్టర్స్ అందరూ మాట్లాడుతున్నప్పుడు చాలా ఎమోషనల్. సో అక్కడే సినిమా పైన వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ కానీ, సినిమా నాకు ఎంత నమ్ముతున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో పేరు పేరున మణి, అబిత, ధాన్య బాలకృష్ణ గారు, ఆ, శ్రీనివాసరావు గారు, ఆ, అలాగే సుధాకర్ రెడ్డి గారు, ప్రొడ్యూసర్ రాజ్ గారు, భానుప్రసాద్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువ, మీ అందరికీ ఈ సినిమా ఒక మంచి క్యాన్వాస్ వచ్చి ఇంకా ఎన్నో సినిమాలు చేయడానికి మీకు అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను దీన్ని పిలిచినందుకు బ్రహ్మాజన్న, thank you very much. And అలాగే మా బాబు అంటే మా నాన్నగారితో ఆ, నాకు definitely one of the greatest inspirations నాన్న నాకు. ఎందుకంటే రెండు మూడు ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే, ఒక టైంలో ఆయనకి ఆ, మాకు ఎవ్రీడే ఈవినింగ్ అయ్యేటప్పటికి ఒక నాకు చెల్లికి ఒక బిర్యానీ ప్యాకెట్, తర్వాత రెండు డైరీ మిల్క్స్ తెచ్చేవారు. అది మాకు ఒక ఆనవాయితీ అన్నమాట. ఆ, ఒక తర్వాత నేను అరౌండ్ ఇంటర్మీడియట్ ఆ టైంలో నాకు తెలిసింది ఏంటంటే, మధ్యలో ఒక two years, one and half year డాడీకి జాబ్ పోయింది. ఆ విషయం మాకు తెలియదు. సో మాకు మాత్రం ఎవ్రీడే ఆ biryani and two Dairy Milks వస్తూనే ఉండే. సో మాకు ఎప్పుడు ఆ పెయిన్ లేకుండా చూసుకున్నారు. అలాగే అట్ the same time నాకు ఒక ఆయన దగ్గర నుంచి నాకు అర్థమైన ఒక విషయం ఏంటంటే, ఫ్రీడమ్ అనేది the most important. నాకు ఆయన ఇచ్చిన ఆ, ఒక లైఫ్ లెసన్ ఏంటంటే ఫ్రీడమ్. అంత ఫ్రీడమ్ ఇచ్చేసారు నాకు. ఫ్రీడమ్ ఇచ్చేసిన తర్వాత నాకు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అయిపోయింది. సో నేను దాన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. మిస్యూజ్ చేసుకుంటే ఆ, ఇప్పటి వరకు ఉన్నది పోతుంది అనే విషయం నాకు అర్థమయ్యి నా లైఫ్లో కూడా నేను అదే ఇంప్లిమెంట్ చేశాను. ఆ ఫ్రీడమ్ యూజ్ చేసుకుంటూనే, ఇన్ఫ్యాక్ట్ నేను ఐబీఎంలో టైం టీమ్ లీడింగ్ చేస్తున్నప్పుడు కూడా ఆ ప్రిన్సిపల్ వాడాను. నా నా టీంకి నేను ఏ రోజు కూడా ఎప్పుడు లీవ్స్ ఇవ్వలే. ఆ, అంటే వాళ్ళు ఎప్పుడు లీవ్స్ అంటే లీవ్స్ ఇచ్చేవాడు, లేకపోతే ఏదైనా ఒక షిఫ్ట్లో వస్తానంటే ఇచ్చేసేవాడు. ఓ పాయింట్ కూడా అర్థమైందంటే, ఇది ఈజీగా ఇచ్చేస్తాడంటే మనం మిస్యూజ్ చేసుకుంటే దాన్ని వెనక్కి తీసేసుకుంటాడు అన్న ఒక ఆ థాట్ చాలా స్ట్రాంగ్ థాట్. అండ్ అది నాకు నేర్పించారు. Thank you for thank you dad for that. And ఇంకా చాలా ఉన్నాయి, మేబీ సడన్గా అడిగేటప్పుడు గుర్తురాలేదు. Once again, I wish everyone, the Bapu team, biggest blockbuster and bigger canvas to do more films. Thank you so much.
Thank you Satya గారు, thank you so much. And నా డైరెక్టర్ నాగార్జున గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
పిలవగానే తప్పని ఒక సెలబ్రిటీ కలవాలంటే చాలా చాలా కష్టం అండి ఈ రోజుల్లో. వన్ వీక్ ముందు మాట్లాడాలి, ఎవరిని పంపించాలి, ఆఫీసులో కలవాలి. ఈయన చాలా పెద్ద సినిమా కల్కి లాంటి హ్యూజ్ బ్లాక్ బస్టర్ తీసి ఆయన ఒక చిన్న message, "Sir, can I talk to you?" "Yeah, please" అన్నారు. తర్వాత ఈవెంట్ ఉందా, కమింగ్ అన్నారు. అయిపోయింది. ఎంత సింపుల్. అంత పెద్ద సినిమా చేశాడు.
చాలా thanks అండి నిజంగా. ఇక మా సనా బుచ్చి, ఆయన ఇంకా అసిస్టెంట్ డైరెక్టర్ మర్చిపోయాడు, అసిస్టెంట్ అసిస్టెంట్ డైరెక్టర్గానే ఉండిపోయాడు ఆయన. పెద్ద సినిమా రామ్ చరణ్ గారితో తీస్తున్నాడు. బట్ మెంటాలిటీ ఇంకా స్టిల్ నేను తను ఏడీగా ఉన్నప్పుడు తెలుసు నాకు, అలాగే ఉండిపోయాడు. అంత మంచివాడు, అంత పాపం అమాయకుడు, చాలా మంచివాడు. చాలా thanks. నన్ను అడగగానే నన్ను నన్ను నాకు ఆల్ the best చెప్పడానికి వచ్చాడు. నా పాపం షూటింగ్ కూడా జరుగుతుంది, నా గురించి వచ్చాడు. అలాగే ఇప్పుడు వంద కోట్లు లెక్క పెట్టుకున్న టైంలో మా తండ్రి డైరెక్టర్ని తీసుకొస్తాను ఇక్కడికి. నిజంగా తన పాపం వాళ్ళ టూరు తిరిగి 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 వచ్చి రెస్ట్ తీసుకున్న టైంలో బ్యాగ్లో నా ఫోన్ ఎత్తేసాడు. ఫోన్ ఎత్తగానే ఇంకేముంది, నాకు ఎప్పుడు పది సినిమాలు ఇచ్చాడు, నేను తండేల్లో నాకు ఇవ్వలేదు, నేను చాలా బాధపడుతున్నాను. But still okay, thank you Chandu. ఇక మా ఇంట్లో మా పక్కింట్లో ఉంటాడు ఈ కుర్రోడు, మంచి యాక్టర్ సత్యదేవ్. నేను పెద్ద ఎవరిని పిలవకల్లా పట్టుకుని లాక్కొస్తేనే వచ్చేసాడు పాపం. చాలా thank you సత్య. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి, త్వరలో ముగించేస్తాను నేను. ఈ సినిమాకి నాకు ప్రొడ్యూసర్ గారు డబ్బులు ఇవ్వాలి. దయచేసి మీరు అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి టికెట్లు కొని కలెక్షన్స్ వస్తే అందులోంచి ఇస్తానన్నాడు. సో మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తాను, ప్లీజ్ అందరూ థియేటర్కి వెళ్ళి నా రెమ్యునరేషన్ నాకు ఇచ్చేటట్టుగా చేయండి ప్లీజ్. దయచేసి ఇరవై ఒకటో తారీఖున రిలీజ్ అవుతుంది. Thank you మా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్, మొత్తం ఈ క్రెడిట్ అంతా డైరెక్టర్ది. ఇందులో మేమందరం ఒక మంచి నలుగురు ఐదుగురు మెయిన్ క్యారెక్టర్ చేసాం. నేను ప్రధాన పాత్ర కాదు, పాత్రలో ఒక ఒక మంచి పాత్ర. ఇంకా మా గురించి మా టీం గురించి నేను తర్వాత చెప్తాను, మీకు టైం వేస్ట్ చేసుకోలేదు. Thank you, thank you so much.
Thank you Veerabhagyam గారు, thank you so much. Yeah, Sanjay గారు, ఈ బాపు గురించి ఏమన్నా స్టేజ్ మీద.